విద్యార్థుల భవిష్యత్తును దెబ్బతీసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయకపోతే ఉద్యమం ఉధృతమవుతుందని ఎస్ఎఫ్ఐ ప్రకాశం జిల్లా కార్యదర్శి వీరాస్వామి హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని డిగ్రీ కళాశాలలో యాజమాన్యాలు విద్యార్థులపై అధిక ఫీజుల భారం మోపుతున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో విద్యార్థులు, ఎస్ఎఫ్ఐ నాయకులు కలిసి సబ్ కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. అనంతరం వారి సమస్యలపై వినతి పత్రాన్ని పరిపాలనా అధికారులకి అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరస్వామి మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎంతో మంది పేద విద్యార్థులు కళాశాల ఫీజులు, పరీక్ష ఫీజులు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం తక్షణమే ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలి. కాలేజీలు యూనివర్సిటీ నిబంధనలకు వ్యతిరేకంగా అదనపు ఫీజులు వసూలు చేస్తున్నాయి. వెంటనే చర్యలు తీసుకోకపోతే విద్యార్థుల ఆగ్రహం పట్ల ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి అని హెచ్చరించారు. విద్యార్థులు మాట్లాడుతూ ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్ రాకపోవడంతో కళాశాలలు మాపై ఒత్తిడి తెస్తున్నాయి. మూడవ, ఏడవ సెమిస్టర్ పరీక్షలకు ఫీజులు చెల్లించకపోతే పరీక్షలకు అనుమతించమని బెదిరిస్తున్నారు. కళాశాల యాజమాన్యం యూనివర్సిటీ ఫీజుల కంటే అధికంగా వసూలు చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది మాకు ఆర్థికంగా భారం అవుతుంది. ప్రభుత్వం తక్షణంగా స్పందించి మా సమస్యలు పరిష్కరించాలి. లేకపోతే మా ఉద్యమం ఇంకా తీవ్ర రూపం దాలుస్తుంది అని వారు స్పష్టం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు, డిగ్రీ కళాశాల విద్యార్థులు, పలువురు ఆందోళనకారులు పాల్గొన్నారు.
మార్కాపురం గౌతమి డిగ్రీ కళాశాల విద్యార్థులు మేము పరీక్ష ఫీజుతో పాటు కళాశాల కూడా ఫీజు కట్టమంటున్నారు. మేము కట్టలేకపోతున్నామని సబ్ కలెక్టర్ని ఆశ్రయించారు. రాష్ట్రంలో చూసుకుంటే విద్యాశాఖ మంత్రి గారు మన విద్యా సంస్థ విద్యా వ్యవస్థ వెలిగిపోతుందని చెప్పుకుంటున్నారు. బయట అన్ని రాష్ట్ర అన్ని రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థాయి తీసుకొస్తాం విద్యా వ్యవస్థలు అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే ఏదైతే నాలుగు టర్మ్ల ఫీజు బకాయిలు విడుదల చేయాల, ఆరు వేల నాలుగు వందల కోట్లు పెండింగ్లో ఉంది. ఎస్ఎఫ్ఐ విద్యార్థులు చెలోకి పిలిపిస్తే ఆ చెలోలో కూడా నూట యాభై మంది విద్యార్థులపై కర్కశంగా విద్యా పోలీసులు లాఠీ చార్జీలు చేసి అరెస్టులు చేస్తే ఎంతమంది హాస్పిటల్ పాలయ్యారు. అదేది పట్టించుకుని ప్రభుత్వం విద్యార్థులు ఎక్కడ రోడ్ల మీదకి వస్తున్నా కానీ మా ప్రభుత్వం వెలిగిపోతుంది, మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఎట చెప్పుకుంటుంది మాకు అర్థం కావట్లేదు. ముందుగా చూసుకుంటే ఈ కళాశాలలో డిగ్రీ వ్యవస్థ ఎలా ఉందంటే ఈ యొక్క మార్కాపురం కానీ ప్రకాశం జిల్లాలో డిగ్రీ వ్యవస్థ టూ స్టూడెంట్స్తో మాట్లాడుకుంటా ఉన్నారు, డిమాండ్ అడిగి చర్చించుకుంటా ఉన్నారు. మీకు రియంబర్స్మెంట్ ముప్పై ఐదు వేలు పడితే కళాశాలకి ఇరవై వేలు ఇవ్వండి, పదిహేను వేలు మీరు తీసుకుని ఇద్దరు సెట్ చేసుకుని మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారు అర్థం కావట్లే. విద్యా వ్యవస్థ ఎడిపోతుంది. ఇక్కడ చూసుకుంటే యూనివర్సిటీ ఫీజు మన ప్రకాశం జిల్లాలోనే యూనివర్సిటీ ఫీజు వెయ్యి రూపాయలు ఉంటే ఇక్కడ మాత్రం మూడు వేలు తీసుకుంటున్నారు. మూడు వేలు ఎందుకు ఇస్తున్నారు వీళ్ళు? స్టూడెంట్స్కి మళ్ళీ కొత్తగా చెబుతున్నారు ఎన్ఎస్ఎస్ ఉందని, లేదా మీకు ఫైన్లని అయ్యని అని చెబుతా ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే పరీక్ష ఫీజుతో పాటు కళాశాల కూడా ఫీజు కట్టమన్న చాలా దుర్మార్గం.
కళాశాల ఫీజు ఎప్పుడు కట్టించుకోవాలా? ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. అదేం లేకుండా ఎగ్జామ్స్ టైం వచ్చిందని చెప్పేసి మేము శాలరీ లేకపోతున్నాం అని చెప్పేసి వీళ్ళు గవర్నమెంట్ చర్చించుకోవాలా. మనం విద్యాశాఖ మంత్రి ఏమన్నారు? మీ పిల్లల్ని ఎవరు ఇబ్బంది పెట్టొద్దు, మీకు గవర్నమెంట్ నుంచి డబ్బు వచ్చిందని చెప్పారు. కానీ ఇక్కడ మిగతా మీరిన కళాశాల యాజమాన్యం ఏం చేస్తుంది? ప్రైవేట్ యాజమాన్యం అందరి మీద తీసుకెళ్ళి విద్యార్థుల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. మీరు డబ్బులు కడితే ఎగ్జామ్ రాయిస్తాము, లేకపోతే లేదు, మీరు పరీక్ష ఫీజుతో పాటు కళాశాల ఫీజు కూడా కట్టండి అని ఒత్తిడి చేస్తూ ఉంటే ఈ విద్యార్థులు అన్నా మా వల్ల కాదన్నా మేము సబ్ కలెక్టర్ని కలుస్తామని వస్తే వాళ్ళకి మద్దతు తెలియజేయడానికి మేము వచ్చాము.
ఇప్పుడు మేము ఇక్కడ కలెక్టర్ దగ్గర ఆఫీస్ దగ్గరికి వచ్చిన కారణం ఏంటంటే ఫీజు రింబర్స్మెంట్ పట్టం లేదని, అలాగే మా కాలేజీలో ఫీజు కడితేనే మేము ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటాం, లేకుంటే మేము కట్టించుకోమని పిల్లల పైన ఒత్తిడి చేస్తున్నారు. లేకుంటే అదే కాక రేపు లాస్ట్ డేటు, అందుకని సబ్ కలెక్టర్ గారిని తక్షణమే చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. సార్ గారు నిన్న లేరు, ఇవాళ కూడా లేరు, సెలవు అంట. అలాగే రేపు రేపు ఇవాళ సాయంత్రానికైనా మా మాను పరిష్కరించాలని సార్ గారిని కోరుచున్నాం.
పరిష్కరించాలి.
అలాగే ఎగ్జామ్ ఫీజు తక్షణమే కట్టించుకోవాలని మా చేత
వెయ్యి రూపాయలు అయితే మూడు వేలు తీసుకుంటాను చెప్పు.
కోరుచు.
మా ఫీజులు first year, second year, final year మూడు ఎగ్జామ్ ఫీజులు ఎక్కువగా కట్టించుకుంటున్నారు. అందులో కాలేజ్ గవర్నమెంట్ ఫీజులు కట్టుకు కట్ గవర్నమెంట్ ఫీజులు రియంబర్స్మెంట్ పడుతున్నాయి, కానీ మాకు తెలియజేయట్లేదు. ఫీజుల గురించి అడుగుతుంటే చెప్పట్లేదు. మళ్ళీ పైనుంచి అమౌంట్ ఎంత పడుతుంది ఆ షిప్ స్లిప్లు ఇవ్వట్లేదు. మళ్ళీ ఎగ్జామ్ ఫీజులు అన్నీ ఎగస్ట్రా కట్టించుకుంటున్నారు. యూనివర్సిటీ నుంచి వెయ్యి రూపాయలు అయితే మాకు మూడు వేలు కట్టించుకుంటున్నారు. మేము కట్టలేని తంబు వేయడానికి కూడా ఫీజులు అడుగుతున్నారు. కట్టించుకోకపోతే ఫైన్ వేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. సబ్ కలెక్టర్ గారు గౌతమ్ కాలేజ్ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.